ఫోటో తినా నీళ్ళ దాత మొత్తానికా అప్పుడప్పుడు అక్కడ దాకా అవసరం. సార్ సార్ పట్టుకోండి సార్ అట్లా. సార్ సార్ పట్టుకోండి.
గతంలో ఉన్నారు.
లకు శంకుస్థాపనకై విచ్చేసిన మన స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు కొక్కిరాల ప్రేమసాగరరావు గారికి, అలాగే మున్సిపల్ చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్, గౌరవ కౌన్సిల్ సభ్యులు మరియు వివిధ హోదాలో ఉన్న నాయకులు, సోదర సోదరీమణులు, ప్రెస్ మీడియా అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు అమృత్ టూ పాయింట్ ఓ పథకం కింద నలభై ఎనిమిది పాయింట్ ఐదు లక్షల నిధులతో, నలభై నలభై ఎనిమిది పాయింట్ ఐదు కోట్ల నిధులతో వాటర్ పైప్ లైన్ మరియు వాటర్ ట్యాంక్ నిర్మాణానికి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అలాగే పదమూడున్నర కోట్లతో రాళ్లపేట నుండి రాళ్లవాగు వరకు ఏదైతే బ్రిడ్జ్ ఉందో ఆ బ్రిడ్జ్ నిర్మాణం కోసం శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అలాగే డిఎంఎఫ్టి నిధుల కింద పట్టణంలో వివిధ రోడ్లు మరియు మురికాలువ నిర్మాణాలకై ఫైవ్ పాయింట్ సిక్స్ క్రోర్స్ కింద అభివృద్ధి పనుల కోసం శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఇదే కాకుండా పట్టణంలో డంపింగ్ యార్డ్ ప్రాబ్లం ఉంది. దానికై స్థానిక శాసనసభ్యులు ఒక పది ఎకరాల స్థలం మున్సిపాలిటీ కోసం కేటాయించడం జరిగింది. ఏదైతే ప్రాబ్లం మన డంపింగ్ ప్రాబ్లం కూడా త్వరలో తీరబోతున్నారు. దానికి సారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం పురపాలక సంఘం తరపున. అలాగే మంచినీటి కోసం సంక్రాంతి రోజు ప్రతిరోజు నీరు ఇవ్వాలనేది సార్ ఆలోచన ప్రకారంగా పట్టణంలో ప్రతిరోజు నీరు ఇచ్చే కార్యక్రమం చేపట్టాం.
Almost ninety five percent complete అయింది. ఎక్కడైతే మన పైప్ లైన్ ఉందో, ఎక్కడైతే వాటర్ వస్తుందో దీనికి ప్రతిరోజు ఈ ఎండాకాలం మొత్తం కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ఇటు సందర్భంలో కొన్ని కొన్ని లీకేజ్ జరుగుతున్నాయి. ఆ లీకేజ్ లీకేజ్ జరిగిన సందర్భంలో వన్ డే టూ డే కొంచెం ఇబ్బంది జరుగుతుంది. దాన్ని కూడా పట్టణ ప్రజలందరూ సహకరించాలని తెలియజేస్తున్నాను. అలాగే సార్కి పట్టణం మీద ప్రతి అనుమానం తెలుసు. సార్కి ఒక విజన్ ఉంది, అదన్నీ కూడా త్వరలో మనకు నెరవేరుస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తాను.
పదహారు లక్షల నలభై లక్షలు పెట్టినాం. ప్రైమరీ స్కూల్కు ఇరవై మూడు లక్షల ఇరవై వేలు, హై స్కూల్కు పద్దెనిమిది లక్షల ముప్పై వేలు పెట్టడం జరిగింది. ఇవన్నీ శాంక్షన్ అయినాయి. రేపు ఎల్లుండి రెండు రోజుల పని మొదలు పెడతారు. ఎందుకంటే స్కూల్ ఓపెన్ అయ్యే లోపల పనులన్నీ కావాలి, అవన్నీ చేస్తున్నాం. ఇవి కాకుండా మిత్రుడు కాలేజీ గురించి అడిగాడు. దానికన్నా మనం ఇంకొకటి చెప్పాలి, ఇక్కడనే skill skill training centre వస్తుంది. ఇరవై ఐదు కోట్లతోటి బహుశా రేపు జరిగిన జీవో వస్తున్నది. పదిహేను కోట్లతో బిల్డింగ్ హాస్టల్ కడతాం, పది కోట్లతో కంప్యూటర్లు వాళ్ళకి సంబంధించిన ఇక్కడ సాయకుంటారు, ఇక్కడ చేస్తున్నాం, ఇదే జాగా చేస్తున్నాం. అది కూడా ఐదు ఎకరాలు అలాట్ చేసిన దానికి స్కిల్ సెంటర్ ట్రైనింగ్ ఒక్కొక్క బ్యాచ్కు వన్ మంత్ ట్రైనింగ్ ఇస్తారు. వన్ మంత్ ఉండడానికి హాస్టల్ ఫెసిలిటీస్, వాళ్ళ ఫుడ్ ఫెసిలిటీస్, ల్యాప్టాప్లు, కంప్యూటర్ మొత్తం పూర్తి. అంటే ఇదివరకు రాష్ట్రం ఎక్కడ ఇదివరకు ఎక్కడ ఇచ్చినా పది కోట్లు ఇచ్చిన ఇరవై ఐదు కోట్లు తీసుకొస్తారు. అది కూడా మంగళవారం జీవో వస్తుంది. ఈ మిగిలిన ఇంజనీరింగ్ కాలేజ్ అంటే యూనివర్సిటీ వస్తుంది. ఈ ఎన్నికల ఒత్తిడి ఆగిపోయింది. జూన్ దసరా లోపల యూనివర్సిటీతో పాటు engineering college, five years law college company, దాంతోపాటు పీ పీజీలో కూడా ఏ సెంటర్ అవసరం ఉంటే దాన్ని చూసి మీ దగ్గర కాదు, యూనివర్సిటీకి రెండు వందల మూడు వందల ఎకరాలు కావాలి. ఇప్పుడు మీ ఇప్పుడు మిగతా నా నాకు ఒక లక్ష్యం ఉంటుంది, ఆ విజన్ ఉంటుంది. ఎందుకంటే ఈ ఇక్కడ ఒకటి కట్టి అక్కడ ఒకటి కట్టి అక్కడ ఒకటి కట్టి అధికారులు తిరగడానికి సరిపోతుంది, సరిపోదు. ఏదైనా కూడా అన్ని ఒక్కడ కట్టాల్సిందే, తప్పకుండా చేస్తున్నాం. ఇంజనీరింగ్ కాలేజీ యూనివర్సిటీతో పాటు engineering college, five years integrated law, తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా ఏవైతే ఇప్పుడు ప్రజెంట్ కరెంట్ సినారియోలో ఏవి అవసరం ఉన్నాయో అవి కూడా పెట్టడం జరుగుతుంది. అవన్నీ ఈ వేంపల్లి నుంచి మరి మూడు కాలం మాకు కూడా అది ఎక్కడ చూసుకొని చూసుకొని ఒకటే కాడ పెట్టడం జరుగుతుంది. ఇబ్బంది లేదు. నా లక్ష్యం చదువు, విద్యా, వైద్యం, ఈ రెండింటి మీద ఫోకస్ పెడితే ఈ రెండింటి మీద నా ఉద్దేశం ఏంటంటే రోజు పొద్దున కూలి చేసుకొని పోయి వస్తే బతికేటోళ్ళు కూడా వాళ్ళ పిల్లలకు ఎవరైతే కోటీశ్వర పిల్లలకి అయితే విద్య ఉందో అటువంటి విద్య అందించడం నా కోరిక, తప్పకుండా చేస్తుంది. మిగిలింది హాస్పిటల్. హాస్పిటల్ మీరు అనుకున్న విధంగా అడుగులేయడం జరిగింది. ఆ లక్ష్యం దగ్గరికి వచ్చినాం. దానికి కూడా ఎక్కువ టైం పట్టదు. మీ అందరి ఆశీర్వాదంతో ఏదైతే చెప్పినో హాస్పిటల్ అది కూడా శాంక్షన్ ఇప్పుడు ఎలక్షన్ కూడా వచ్చింది కాదు, కానీ మిగతా ఎన్నికల మధ్యలో తయారు చేసుకుని ఎన్నికలు అయిపోయిన తర్వాత నేను స్టార్ట్ చేస్తాం. ఐబీ సెంటర్ను R and B office, R D O office, guest house, ఇప్పుడు కట్టిన కూరగాయల మార్కెట్, కూరగాయల మార్కెట్, ఇంటికి మార్కెట్, ఇవన్నిటితో సహా నాలుగు ఎకరాలు మొత్తం అన్ని ఊరగొట్టేసి నాలుగు ఎకరాల ఒక గుంట స్థలాన్ని మాతా శిశు ఆసుపత్రికి మరియు ప్రభుత్వ జనరల్ ఆసుపత్రికి ఆరు వందల పడకల ఆసుపత్రికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఆ జాగా మొత్తం హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. ఈ బుధవారం గురువారం ఆముహూర్తం ఉన్నది. దానికి అందరు వచ్చి నన్ను ఆశీర్వదించాలని కోరుతున్నా. ఖచ్చితంగా దానికి మూడు వందల కోట్లు మూడు నాలుగు నెలల లోపల, ఎన్నికలు అయిపోయినాక రెండు నెలల లోపల మూడు వందల కోట్లతోటి ఆరు వందల పడకల ఆసుపత్రి మీకు ఇలా హైదరాబాద్ ప్రైవేట్ ఆసుపత్రికి దీనిగా నేను కట్టిస్తా. ఆరు వందల పడకల ఆసుపత్రి, మాతా శిశు ఆసుపత్రి కూడా ఇప్పుడు ఇక్కడి నుంచి అక్కడ షిఫ్ట్ అయ్యే జరుగుతుంది. దాంతోపాటు జనరల్ ఆసుపత్రి కూడా మీకు హైదరాబాద్ నిమ్స్లో కానీ కిమ్స్లో ఏ వైద్యం అయితే మీకు అందుద్దో రూపాయి లేకుండా వైద్యం ఇక్కడ అందించే బాధ్యత నాది. మీకు ప్రత్యేకంగా బీద వాళ్ళకి ఎవరికి ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత నాది. ఒక సంవత్సరం సంవత్సరం పడుతూ రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాల లోపల తయారవుతుంది. మీకు ఇక్కడ హైదరాబాద్ ఏ సౌకర్యం ఆ సౌకర్యాలు ఉంటాయి. విద్యా వైద్యం రెండింటి మీద ఫోకస్ చేస్తున్నా, ఖచ్చితంగా చేస్తా. దానికి మీ ఆశీర్వాదం కావాలి. మీ ఆశీర్వాదం ఎల్లవేళ ఎంత ఎక్కువ ఉంటే నాకు అంత గట్టిగా అంత ధైర్యంగా పనిచేస్తా. దానికి మీ ఆశీర్వాదం మొత్తం కావాలి. ఇప్పుడు ఈ కాడ నుంచి వచ్చే ఏ ఎలక్షన్ అయినా కూడా మొన్న నన్ను ఎట్లయితే గెలిపించిండ్రో దానికన్నా ఇంకో పదివేలు ఇరవై వేలు ఎక్కువ చూపించి కాంగ్రెస్ పార్టీ ప్రేమ్సాగర్రావుకు ఇక్కడున్న అక్కా చెల్లెళ్ళు అన్నదమ్ములంతా ప్రేమ్సాగర్ ఎక్కడున్నారనే ఒకటి సందేశాన్ని రాష్ట్రానికి మీరు ఎంత గట్టిగా ఇవ్వగలిగితే నేను అసెంబ్లీలో కానీ రేపు ముఖ్యమంత్రి కానీ అంత గట్టి కొట్లాడి తీసుకొచ్చే శక్తి నాకు తీసుకొస్తాను. నాకు ఆ శక్తి మీరే, నా బలం మీరే, బలహీనత మీరే. నా బలం ఏంటంటే మీరు నా ఎంబడి ఉన్న బలం, బలహీనత ఏంటంటే మీకు ఏమైనా సమస్యలు తట్టుకునే శక్తి నాకు లేదు. కాబట్టి అది రెండు మీరే కాబట్టి ఈ రెండింటిని కాపాడుకోవాల్సిన బాధ్యత మీది ఉన్నది. మీరు ఆ పని చేయండి, ఆ పని చేస్తారు. మిగిలింది రెండోది మంచినీళ్ళ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇవాళ ఒకటి చేసినాం, ఈ రోడ్డు చేస్తున్నారు. ఇది మీరు అనుకున్న దానికన్నా ఇంకా పది శాతం ఇరవై శాతం ఎక్కువ చేయించి ఖచ్చితంగా మీ రుణం తెచ్చుకుంటా. మీ రుణం మీరు ఏదైతే నా మీద నమ్మకం పెట్టిండ్రో ఆ రుణం తెచ్చుకోవడానికి నాకు ఐదేళ్ళు అవసరం లేదు. ఖచ్చితంగా మూడు సంవత్సరాల లోపల చెప్పిన ప్రతి పని చేస్తూ ఇస్తాను మీకు. నేను మంచినీళ్ళు ఇస్తానని చెప్పిన ఎలక్షన్ అయినాక నలభై రోజుల లోపలనే మంచినీళ్ళు ఇవ్వడం జరిగింది. దానికి కమిషనర్ గారు చెప్పిండ్రు. కొన్ని కొన్ని సమస్యలను ఇంకా చేస్తున్నాం. ఎక్కడెక్కడనే నా కోరిక ఒక్కటే, ఈ ఎండాకాలం కమిషనర్కు, మున్సిపల్ అధికారులకు, చైర్మన్ గారు వారికి కూడా చెప్తున్నా, ఈ ఎండాకాలంలో ట్యాంకర్ అనేది నాకు కనబడదు ఎక్కడ కూడా. మంచినీళ్ళు కానీ మంచినీళ్ళు కానీ ఏ నీళ్ళకి ఇబ్బంది పడకుండా ట్యాంకర్ అనేది నాకు కనబడదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని బోర్లు బోర్లు వద్దు, మంచినీళ్ళు ఇవ్వగలగాలి మనం, ఖచ్చితంగా ఇవ్వాల్సింది. ఇక మిగిలింది ఇప్పుడున్న పరిస్థితులలో ఈ ఎండాకాలం ఏ రకంగా ఇబ్బంది లేకుండా చేస్తాం. తర్వాత ఇప్పుడు ఏదైతే ఈరోజు భూమి పూజ చేసినాం, నలభై ఎనిమిది కోట్ల యాభై లక్షలతోటి మంచిర్యాల పట్టణంలో మంచినీటి వసతి అంటే ఇప్పుడు ఉన్నది కాకుండా ఇంకా పదిహేను ఇరవై సంవత్సరాలకు ఇరవై సంవత్సరాల తర్వాత కూడా ఏ రకమైన ఇబ్బంది కావద్దనే ఉద్దేశంతో దృష్టిలో పెట్టుకొని చేయడం జరిగింది. ఇక్కడ నలభై ఎనిమిది పాయింట్ యాభై కోట్ల నలభై ఎనిమిది కోట్ల యాభై లక్షలతోటి మంచినీటి అభివృద్ధి చేయడం. మంచినీళ్ళు అంటే ఎక్కడ కూడా మీరు వాటర్ మినరల్ వాటర్ కూడా అంతకన్నా మంచినీళ్ళు మీకు ఇవ్వడం ఒక లక్ష్యంతో చేస్తున్నాం. ఎందుకంటే ప్రజలకు మంచినీళ్ళు ఒక పూట అన్నం లేకుండా ఉంటారు, రెండు పూట అన్నం లేకుండా ఉంటారు, కానీ నీళ్లు లేకుండా ఉండే పరిస్థితి కాబట్టి మొట్టమొదటి కార్యక్రమం మంచినీళ్ళు తీసుకున్నాం. దానికి సంక్రాంతి పద్నాలుగు తారీఖు నాడు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత అది మళ్ళా వచ్చే సంవత్సరానికి కానీ మళ్ళీ సంవత్సరానికి ఇబ్బంది కాకుండా ఈ నలభై ఎనిమిది పాయింట్ యాభై కోట్లతోటి ఈరోజు ఇక్కడ ఫౌండేషన్ పునాది భూమి పూజ చేసినాం. నాకు తెలిసి ఎన్నికల కోడటం వస్తున్నప్పుడు బహుశా జూన్ జూలైలో వర్క్ కూడా మొదలుపెట్టి మొదలుపెట్టి మళ్ళీ మళ్ళా ఎండాకాలం లోపల ఇవ్వాలి. సో మళ్ళీ అన్నీ చేసుకొని చేసుకొని.